నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మీకు గుర్తుందా, నేను ఇది కరెక్ట్గా మూడు వారాల క్రితం, తారీఖు అయితే చూడలేదండి, మన ఛానల్లో ఉంది. నేను బంతి పువ్వులు, మనం మిరపకాయలు ఆడించుకుంటాం కదండి, ఇప్పుడు ఎండాకాలం ఎండుమిరగాయలు ఆడించుకుంటాం కదండి, ఎండుమిరగాయ బొడ్లు, కొన్ని టమాటాలు, బంతి పువ్వులు, ఎండు మిరపకాయ బొడ్లు, ఈ మూడు వేసి మట్టి వేసి ఈ నాలుగు వేసి కంపోస్ట్ చేశానండి. అమ్మ మీరు ఎప్పుడు కంపోస్టులు చేతమే చూపిస్తున్నారు కానీ అది ఎలాగుందో ఎప్పుడు చూపించట్లేదు అని చాలామంది అంటున్నారండి. అయితే ఈ బంతి పువ్వులు ఎంత బాగా కంపోస్ట్ అయిందో నిన్నటి వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. చాలా ముద్దొచ్చిందండి. అలానే నన్ను రైల్వే కోడూరులో ఉన్న మరి సువర్ణ గారు అంటున్నారు కదా, ఏమండి మీ ఎరువులన్నీ మానేసి ఈ బంతి పువ్వులు కంపోస్ట్ చేయొచ్చు కదా, చాలా బాగుంది, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది, నేను చూసే చెప్తున్నాను అని అన్నారండి. అది కూడా నిజమేనండి సువర్ణ గారు, మీరు అన్న మాట కరెక్టే. ఈ బంతి పువ్వులతో కానీ ఏ రకం పువ్వులతో అయినా సరే కంపోస్ట్ చేస్తే అది మొక్కలకి ఇస్తే చాలా బాగా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. పూసే పువ్వులు పుయ్యాలి అనుకున్న చెట్లకి బాగా ఉపయోగపడుతుంది. కానీ అది చిన్న చిత్తగా చేస్తే కుదరదండి, దానికి పెద్ద ప్రాసెస్ ఉంది. హైదరాబాదులో ఒక అమ్మాయి అను అని కూరగాయల తుక్కుతో చేస్తుంది చూసారా, అలా చెయ్యాలండి. మరి అది చెయ్యాలి అంటే స్థలం ఉండాలి, షెడ్ ఉండాలి, మరి ట్రాక్టర్లు ఉండాలి, కూలీలు ఉండాలి. కూలీలు అంటే ఎక్కడో చూసుకోవచ్చండి, కానీ ఇవన్నీ ఉండాలంటే ఎంతో కొంత మనకే పెట్టుబడి ఉండాలి. అవన్నీ లేకుండా మనం చెయ్యాలంటే కష్టమే కదండి. మరి ఏమో మీ నోటి వాక్యం, మరి నిజంగా నేను అలాంటివి చేయగలుగునేమో చూద్దామండి. అయితే ప్రస్తుతానికి మాత్రం మీ అందరికీ చేసుకునేటట్టు నేనైతే ప్రతిదీ చేస్తున్నాను. ఎందుకంటారా, రోజు చేసేదే కదండి, ఈ మట్టి ఈ తుక్కు కలిపేస్తాం మాకు వచ్చు కదండి అని కొంతమంది అనొచ్చు. కానీ కొంతమందికి మరి ఇది ఇది కూడా చెయ్యొచ్చా అని కూడా తెలియదండి. మనం ఇప్పుడు నేను చేసే కంపోస్ట్ ఏదో తెలుసండి, పచ్చడి పెట్టెగా మిగిలిన వేస్ట్ని, అంటే టెంక తొక్క ఉంటుంది కదండి, మామిడికాయ. ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం. దాని నుంచి వచ్చిన వేస్ట్ మన చుట్టుపక్కల అమ్మలక్కలు అందరూ కలిపితే మనకు ఒక రెండు మూడు బస్తాలు వస్తుంది. అదంతా కంపోస్ట్ చేసుకుంటే మనకండి సి విటమిన్స్ మనకెలా ఉపయోగమో మన మొక్కలకి కూడా అండి సిట్రోజన్ అంటే చాలా ఉపయోగం. అందుకే మనకి ఇందులో సిట్రోజన్ ఉంటుందటండి. మన మొక్కలకి చక్కటి ఉపయోగం ఉండవలసిన వాటిని పారేస్తే ఎలా, వీటిని మనం కంపోస్ట్ చేసేద్దాం. మరి అయితే ఇవాళ కొంచెం కొత్తగా చేద్దామండి, మట్టి లేకుండా. మట్టి లేకుండా కంపోస్ట్ ఎలా చేస్తున్నామమ్మా అంటారా, మరెందుకు ఆలస్యం, వచ్చేయండి చేసేద్దాం. అయితే ఒక కంపోస్ట్ నిన్న వేసాను, మీకు కుదిరితే ఒక ఫోటో పెడతాను, లేదంటే నిన్నటి వీడియోని చూడండి. మరి చూసారా, ఇది ఇది ఎలాగుందో చూపిస్తాను మీకు. ఇది కూడా చాలా వరకు అయిపోయిందండి. కొంచెం తేమ ఉంది కింద ఉండటం వల్ల. దీంట్లో కూడా కొంచెం వాటర్ వచ్చిందండి. మీరు ఎవరైనా ఇలాంటి కుండలు ఉన్నవారు కన్నం పెట్టుకుంటే సులువుగా మీకు కంపోస్ట్ అవుతుంది. నేనైతే కన్నం పెట్టకుండానే కంపోస్ట్ చేశాను అనుకోండి, తర్వాత మీకే వస్తుంది. ప్రస్తుతానికి మాత్రం చెయ్యాలి అనుకుంటే కుండ కుండలో కంపోస్ట్ చాలా బాగా అవుతుందండి. వాటర్ ఒక్కసారి వేసానండి, ఫస్ట్ వేసాను, తర్వాత ఒకసారి వేసా, అంతే. వారానికి ఒక్కసారి వేసాను అనుకోండి. అయితే ఇది ఎలాగుందో చూపిస్తాను. ఇప్పుడు మనం మనం ఈ కంపోస్ట్ ఎలాగుందో చూద్దామండి. ఎందుకంటే కుండ కూడా నేను ఖాళీ చేసేస్తున్నాను. దీనికి మనం ఇప్పుడు కుండతో పని లేదండి. మనం దీన్ని ఒక పక్కనైతే పెట్టేయచ్చు, లేదంటే మొక్కలకి ఇచ్చేయచ్చు, లేదా ఒక సంచిలో వేసి పక్కనైతే పెట్టచ్చండి. ఇందులో వానపాములు అయితే ఉండవండి నాకు తెలిసి. ఎండుమిరగే బొడ్లు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ నేను టమాటాలు ఎక్కువ వేసాను. టమాటాలు, ఎండుమిరగే బొడ్లు, తర్వాత బంతి పువ్వులు, మట్టినండి. తర్వాత మన తోటలో ఉన్న పాదుని వేశానండి. ఇలా ఉంది. అయితే ఇంకొక దాంట్లో చేసుకోవచ్చు. నాకు మీకు ఈ కుండలో ఉన్న వారికి సులువుగా ఉంటుందని నేను చేస్తున్నాను. దీన్ని మనం ఏదో సంచిలోకి ఎత్తేసి పక్కన పాడేయచ్చండి. ఇది కింద కన్నం లేక తేమగా ఉందండి. అయినా మనకి కంపోస్ట్ ఎప్పుడు కూడానండి మరీ ఆరిపోకూడదు, అలాగని నీళ్ళు గారిపోకూడదు. ఇలా సమానంగా ఉండాలి. చూసారా, దీన్నండి మనం ఇప్పుడు ఇందులోంచి అవ్వన ఈ పుల్లలని అది కూడా ఇందులో వేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కంపోస్ట్ అయితే వేసేసుకోవచ్చు అండి, మొక్కలకే వేసేస్తాను. వేడి కానీ ఏమీ లేదు. అవి అవని కంపోస్ట్ ఏమవుతుందని కంగారు పడకండి. వేడి తగ్గిందంటే వేసేసుకోవచ్చు. ఇదివరకు అయితే ఇలాగే వేసేసుకునేదాన్ని నేను. ఇప్పుడంటే మన స్టోర్లో ఎరువులు ఉన్నాయి కాబట్టి అవసరం లేదనుకోండి. లేదంటే మనం మన ఫ్రిడ్జ్ ఉందండి, అవి ఇలాగే ఉంది మన ఫ్రిడ్జ్లో కంపోస్టు. ఇది చూసారా, మనం పచ్చడి పెట్టామండి. ఆ పచ్చడి పెట్టినప్పుడు వచ్చిన తొక్కలో టెంకలోనండి. అయితే చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఈ టెంకల్ని మొక్కలు వచ్చేస్తాయి కదమ్మా, ఎలాగమ్మా అని అంటున్నారండి. అసలు రానివ్వండి. మనకే చాలామంది ఇప్పుడు పెసలు కానీ మనకి చాలా చిరుధాన్యాల్ని నేరుగా తినే కంటే మొలకలు వచ్చాక తింటే మంచిది అని చెప్తున్నారు కదండి. అలానే ఈ మొక్క వచ్చే క్రమంలో మనకే మరింత బలంగా అవుతుంది ఇది. ఆ మొక్క వచ్చి వత్తంలోనే ఈ ఈ టెంక కంపోస్ట్ అవుతే ఇంకా సూపర్ అండి. అయితే నేను ఈ టెంకల్నే కుండలో వేయనండి. కుండలో వేసామనుకోండి మనకి ఇది ఆలస్యంగా కంపోస్ట్ అవుతుందండి, అందుకని మనం డ్రమ్లో వేసేద్దాము ఈ టెంకల్ని. మామిడికాయ తొక్కలు మాత్రమండి కంపోస్ట్ చాలా బాగా అవుతుంది. అయితే ఇవాళ నేను మట్టి వేయకుండా కంపోస్ట్ చేస్తున్నా. మీకు మట్టే సులువండి, కాకపోతే మనకి ఇలా కూడా పచ్చడి పెట్టిన వాళ్ళకి డ్రింక్ బాటిల్ అయితే పట్టుకెళ్ళానండి. ఆ కాయ ఇందులో ఉండిపోయింది. అందరూనండి మాకు ఇరుగు పొరుగు వారు అందరూ కూడా పచ్చడి పెడుతున్నామంటే వచ్చి కాయలు చెక్కి వెళ్తారండి చక్కగా. లేదా నలుగురు ఎక్కడుంటే అక్కడ కాయలు అట్టుకుని వెళ్ళిపోతాం. నేనైతే చెట్టు కిందకే కాయలు అట్టుకుని వెళ్ళిపోయానండి. ఉమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళందరూ వదుక్కుని కూర్చుని అంతే ఒక గంటలో మామిడికాయలు అయితే కోసేశారు. కోరి పచ్చడి పెట్టాను. కోరి పచ్చడి ఎలా పెట్టాలన్నది కూడా మన తెలుగు టైలర్ ఛానల్లో ఉంది, చూడండి. అది చాలా సులువు, ఇడ్లీకి దోశలకి కూడా చాలా బాగుంటుంది. చిన్న పాపకు పెడదామని పచ్చళ్ళు అయితే పెట్టాను. పచ్చళ్ళు పెట్టాను, చెయ్యి కూడా నాటైతే పెట్టుకున్నానండి. ముద్దెట్టుకుంది కత్తిపీట. చాలామంది అమ్మ భలే చేస్తావమ్మా జోకు అంటూ ఉంటారండి. కానీ నాకు ఏదో మీ ముందు మాట్లాడినట్టే అనిపిస్తుంది నాకు వీడియో చేస్తుంటేనే. ఇక్కడ మీరు అందరూ ఉన్నారు అన్నట్టుగానే నేను మాట్లాడుతూ ఉంటాను. ఏటోనండి ఇలా అయిపోయింది. ఈ అటుకెళ్ళి మనం డ్రమ్లో వేసేద్దామండి. చక్కగా మొలక వస్తుంది, కంపోస్ట్ తీరుబాటుగా అవుతుంది. అలాగే అది స్లోగా అవ్వేది కాబట్టి ఈ టెంకలు అట్టుకుని వెళ్ళి డ్రమ్లో అయితే వేసేస్తా. దీని పక్కన పెడదామండి. ఇప్పుడు మనం ఇందులో వేసేది ఏంటంటే చూడండి మరి, ఇదండి మనకి గోశాల నుంచి తెచ్చిన పేడండి. నాకు ఎప్పుడూ కూడా మా వారు గోశాల నుంచి పేడ అయితే తేలేదు. అయితే నాకు మన కుటుంబ సభ్యురాలు మన స్టోర్లోనండి బుక్ చేసుకున్నారు అన్నీని. నాకు ఆవు పేడ కావాలి మాధవి గారు అన్నారండి. వారి కోసమని ఇదిగో చూసారా, అప్పుడు వారి కోసమండి మా వారు ఎవరికో పురమాయించి రెండు మూటలు అయితే తెచ్చారండి. ఎంతో కొంత డబ్బులు ఇచ్చాను సరే తెప్పించండి అంటే అప్పుడు ఒక అబ్బాయిని పురమాయిస్తే అబ్బాయి రెండు మూటలు అయితే పట్టుకొచ్చారండి. అయితే మా గోశాల ఉందండి. ఒకవేళ ఎవరికైనా ఎక్కువ ఆర్డర్లు కానీ వస్తే నేను ఒక తాటర వేయించుకుని మీకు ఇది కూడా సప్లై చేస్తాను. ఆ గోశాలకి మనం ఏదో చేసిన వాళ్ళం అవుతాము. అయితే మీకోసమని వీడియోలో చూపించడానికని ఇది కూడా మనకి ఎరువు చేసుకుంటానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇదైతే తెచ్చానండి. రెండు గుప్పుళ్ళు ఈ ఆవు ఎరువండి. మనం ఎప్పుడైనా సరేనండి ప్రతిరోజు అన్నం తింటాం, కానీ ఒకరోజు చికెన్ వేసుకుంటాం, ఇంకో రోజు తోటకూర వేసుకుంటాం. ఇలా మన కూరను బట్టి దాని టేస్టు మారుతుంది, తర్వాత దాని బలం కూడా ఉంటుంది. పప్పుకి ఒక రకంగా ఉంటుంది, చికెన్కి ఇంకో రకంగా ఉంటుంది, మటన్కి ఇంకో రకంగా ఉంటుంది. అలానే మనం ఈ తయారు చేసే కంపోస్ట్కి కూడా ఇలా మనం ఎరువు, తర్వాత వానపాముల ఎరువు ఇలా వేయటం వలన కూడానండి ఇది మనకే కంపోస్టు మారుతూ ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీరే చెప్పండి. నేను అన్న మాట కరెక్టా కాదా? నాకు ఇది ఎవరో చెప్పింది కాదండి, నా ఒక ఆలోచనతో నేను చేస్తున్నాను అంతే. అయితే ఇక్కడ ఆవు ఎరువు వేసేస్తున్నానండి. ఒక రెండు చారలు అయితే వేసాను. తర్వాత ఇదంతా కూడా మళ్ళీ ఆకండి. ఉమా వాళ్ళు అప్పుడప్పుడు చెట్టును దూస్తూ ఉంటారు. ఇదిగోనండి బూడిద కూడా వేసేస్తున్నాను. బూడిది మల్లంటు ఆకు ఇది వేద్దామండి. ఈ రెండు ఈ మూడు కలిపేసి, అంటే మనకి ఇక్కడ పుచ్చకాయ ముక్కలు కూడా ఉన్నాయండి, వేసేస్తున్నాను. ఇక్కడ మామిడి తొక్కలో మల్లంటు ఆకులు, మల్లి ఆకులు, తర్వాత బూడిద, ఒకరోజు బూడిద. నాకు ఇక్కడ ఇవి దొరికినవి వేస్తున్నానండి, మీకు ఏవి దొరుకుతాయి వేసుకోండి. తర్వాత నేను ఇక్కడ కోకోబీట్ అయితే వేస్తున్నానండి. కొంచెం కోకోబీటును బంతి పువ్వులతో కంపోస్టు వరలక్ష్మి గారు చేస్తారండి, సూపర్గా అవుతుందంట నాకు చెప్పారు. అలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అయిందండి. నేను పువ్వులు కంపోస్ట్ చూపించాను కదండి, అలా అయిందట. కొంచెం కోకోబీట్ వేస్తున్నాను, కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా వేస్తున్నానండి. మనకి ఇలా వేయటం వలన తొందరగా కంపోస్ట్ అవటానికే ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా వేసేసాను కదండి. ఇది లేరు లేరుగా కలిపేసి ఒక ఈ రెండు కుండల్లో వేసేస్తాను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇది మాత్రం అండి వేసవి కాలంలో తొందరగా అవుతుందండి, పురుగులు అవి రావండి. మీకు కుదిరినంత వరకు వేసవి కాలంలో కొంచెం ఎక్కువ చేసుకోవటానికి ట్రై చేయండి. ఇలాంటివి కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. అయితే ఇన్ని వేస్తున్నాను, మట్టి వేయకపోతే నాకు మనసు అయితే ఒప్పట్లేదండి. ఒక గుప్పెడు మట్టి అయితే తెచ్చి వేద్దాము, సులువుగా ఉంటుందని మీకు ఈ కుండలో చేసి చూపిస్తున్నాను. ఈ కర్రలు ఇందులో వేసాను కదండి. టమాటా చూసారా, తొక్కలే మిగిలినాయండి, కంపోస్ట్ అయితే అయిపోయింది. చూసారా, ఏ మొక్కకైనా ఇలా వేసేసుకోవచ్చండి, ఇబ్బందే లేదు. మనం ఇప్పుడు చేద్దాం. పచ్చడి పెట్టామండి. ఆ పచ్చడి పెట్టినప్పుడు వచ్చిన తొక్కలో టెంకలోనండి. అయితే చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఈ టెంకల్ని మొక్కలు వచ్చేస్తాయి కదమ్మా, ఎలాగమ్మా అని అంటున్నారండి. అసలు రానివ్వండి, మనకే చాలామంది ఇప్పుడు పెసలు కానీ మనకి చాలా చిరుధాన్యాల్ని నేరుగా తినే కంటే మొలకలు వచ్చాక తింటే మంచిది అని చెప్తున్నారు కదండి. అలానే ఈ మొక్క వచ్చే క్రమంలో మనకే మరింత బలంగా అవుతుంది ఇది. ఆ మొక్క వచ్చి వత్తంలోనే ఈ ఈ టెంక కంపోస్ట్ అవుతే ఇంకా సూపర్ అండి. అయితే నేను ఈ టెంకల్ని కుండలో వేయనండి. కుండలో వేసామనుకోండి మనకి ఇది ఆలస్యంగా కంపోస్ట్ అవుతుందండి. అందుకని మనం డ్రమ్ములో వేసేద్దాము ఈ టెంకల్ని. మామిడికాయ తొక్కలు మాత్రమండి కంపోస్ట్ చాలా బాగా అవుతుంది. అయితే ఇవాళ నేను మట్టి వేయకుండా కంపోస్ట్ చేస్తున్నా. పొరుగు వారు అందరూ కూడా పచ్చడి పెడుతున్నామంటే వచ్చి కాయలు చెక్కి వెళ్తారండి చక్కగా. లేదా నలుగురు ఎక్కడుంటే అక్కడ కాయలు అట్టుకుని వెళ్ళిపోతాం. నేనైతే చెట్టు కిందకే కాయలు అట్టుకుని వెళ్ళిపోయానండి. ఉమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళందరూ వదుక్కుని కూర్చుని అంతే ఒక గంటలో మామిడికాయలు అయితే కోసేశారు. కోరు పచ్చడి పెట్టాను. కోరు పచ్చడి ఎలా పెట్టాలన్నది కూడా మన తెలుగు టైలర్ ఛానల్లో ఉంది, చూడండి. అది చాలా సులువు, ఇడ్లీకి దోశలకి కూడా చాలా బాగుంటుంది. చిన్న పాపకు పెడదామని పచ్చళ్ళు అయితే పెట్టాను. పచ్చళ్ళు పెట్టాను, చెయ్యి కూడా నాటైతే పెట్టుకున్నానండి. ముద్దెట్టుకుంది కత్తిపీట. మనకే గోశాల నుంచి తెచ్చిన పేడండి. నాకు ఎప్పుడూ కూడా మా వారు గోశాల నుంచి పేడైతే తేలేదు. అయితే నాకు మన కుటుంబ సభ్యురాలు మన స్టోర్లోనండి బుక్ చేసుకున్నారు అన్నీని. నాకు ఆవు పేడ కావాలి మాధవి గారు అన్నారండి. వారి కోసమని మా వారు ఎవరికో పురమాయించి రెండు మూటలు అయితే తెచ్చారండి. ఎంతో కొంత డబ్బులు ఇచ్చాను సరే తెప్పించండి అంటే అప్పుడు ఒక అబ్బాయిని పురమాయిస్తే అబ్బాయి రెండు మూటలు అయితే పట్టుకొచ్చారండి. అయితే మా గోశాల ఉందండి. ఒకవేళ ఎవరికైనా ఎక్కువ ఆర్డర్లు కానీ వస్తే నేను ఒక తాటర వేయించుకుని మీకు ఇది కూడా సప్లై చేస్తాను. ఆ గోశాలకి మనం ఏదో చేసిన వాళ్ళం అవుతాము. అయితే మీకోసమని వీడియోలో చూపించడానికని ఇది కూడా మనకి ఎరువు చేసుకుంటానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇదైతే తెచ్చానండి రెండు గుప్పుళ్ళు. ఈ ఆవు ఎరువండి. మనం ఎప్పుడైనా సరేనండి ప్రతిరోజు అన్నం తింటాం, కానీ ఒకరోజు చికెన్ వేసుకుంటాం, ఇంకో రోజు తోటకూర వేసుకుంటాం. ఇలా మన కూరను బట్టి దాని టేస్టు మారుతుంది, తర్వాత దాని బలం కూడా ఉంటుంది. పప్పుకి ఒక రకంగా ఉంటుంది, చికెన్కి ఇంకో రకంగా ఉంటుంది, మటన్కి ఇంకో రకంగా ఉంటుంది. అలానే మనం ఈ తయారు చేసే కంపోస్ట్కి కూడా ఇలా మనం ఎరువు, తర్వాత వానపాముల ఎరువు ఇలా వేయటం వలన కూడానండి ఇది మనకే కంపోస్టు మారుతూ ఉంటుంది. అవునంటారా కాదంటారా మీరే చెప్పండి. నేను అన్న మాట కరెక్టా కాదా? నాకు ఇది ఎవరో చెప్పింది కాదండి, నా ఒక ఆలోచనతో నేను చేస్తున్నాను అంతే. అయితే ఇక్కడ ఆవు ఎరువు వేసేస్తున్నానండి. ఒక రెండు శారలు అయితే వేశాను. తర్వాత ఇదంతా కూడా మళ్ళీ ఆకండి. ఉమా వాళ్ళు అప్పుడప్పుడు చెట్టును దూస్తూ ఉంటారు. ఇదిగోనండి బూడిద కూడా వేసేస్తున్నాను.
బూడిది మల్లంటు ఆకు ఇది వేద్దామండి. ఈ రెండు ఈ మూడు కలిపేసి, అంటే మనకి ఇక్కడ పుచ్చకాయ ముక్కలు కూడా ఉన్నాయండి, వేసేస్తున్నాను. ఇక్కడ మామిడి తొక్కలో మల్లంటు ఆకులు, మల్లి ఆకులు, తర్వాత బూడిద, ఒకరోజు బూడిద. నాకు ఇక్కడ ఇవి దొరికినవి వేస్తున్నానండి, మీకు ఏవి దొరుకుతాయి వేసుకోండి. తర్వాత నేను ఇక్కడ కోకోబీట్ అయితే వేస్తున్నానండి. కొంచెం కోకోబీటును బంతి పువ్వులతో కంపోస్టు వరలక్ష్మిగా చేస్తారండి, సూపర్గా అవుతుందంట నాకు చెప్పారు. అలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అయిందండి. నేను పువ్వులు కంపోస్ట్ చూపించాను కదండి, అలా అయిందట. కొంచెం కోకోబీట్ వేస్తున్నాను, కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా వేస్తున్నానండి. మనకి ఇలా వేయటం వలన తొందరగా కంపోస్ట్ అవటానికే ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా వేసేసాను కదండి. ఇది లేరు లేరుగా కలిపేసి ఒక ఈ రెండు కుండల్లో వేసేస్తాను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇది మాత్రం అండి వేసవి కాలంలో తొందరగా అవుతుందండి, పురుగులు అవి రావండి. మీకు కుదిరినంత వరకు వేసవి కాలంలో కొంచెం ఎక్కువ చేసుకోవటానికి ట్రై చేయండి. ఇలాంటివి కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. అయితే ఇన్ని వేస్తున్నాను, మట్టి వేయకపోతే నాకు మనసు అయితే ఒప్పట్లేదండి. ఒక గు ఒక రెండు గుప్పులు మట్టి అయితే వేస్తున్నాను, అంతే చాలండి. ఇలా వేసి మనం కొంచెం కొంచెం కుండల్లోకి అయితే ఎత్తేద్దామండి. ఇలా ఇలా మనం ఈ వేసవి అంతా కూడానండి, ఇది ఒక బస్తాలో కూడా ఎత్తొచ్చండి. కానీ చూశారు కదా కంపోస్ట్ ఎంత బాగా అయ్యిందో, బస్తాలో కంటే కూడా కుండలో బాగా అవుతుంది. ఎంత చక్కటి కంపోస్ట్ అయితే నేను తీసుకున్నానో నిన్నైతే సూపర్ అండి, అంత బాగా అయ్యింది. ఇలా ఇదంతా కలిసి ఒక బియ్యపు సంచులు ఉంటాయి కదండి, ఆ సంచుల్లోకి ఎత్తేసుకుని పక్కనైతే పెట్టండి. మీకు నెల రోజుల నాటికి కంపోస్ట్ అయితే అయిపోతుందండి. నేను ఫస్ట్ ఫస్ట్ అలాగే చేసేదాన్ని, నేను సంచుల్లోనే వేసి పెట్టాను. మొక్కలు కూడానండి సంచుల్లోనే నేను ఎక్కువ మొక్కలు కూడా పెట్టానండి. బెండ మొక్కలు సంచిలోనే కాయించాను, బియ్యపు సంచిలో. తర్వాత వంగ మొక్కలు కాసేవి, పాదులు కాసేవి అన్నీ కూడా నేను ఫస్ట్ ఫస్ట్ గోను సంచులేనండి. ఆ సంచులతోటే చక్కగా మొక్కలనైతే పెంచుకునేదాన్ని. పాదులు కూడా నాకు సంచుల్లోనే కాసేవి, ఆకుకూరలు కాసేవి. ఇలా మీరు చూశారు కదా, ఫ్రిడ్జ్లో వేసింది, మరి డ్రమ్లో వేసింది ఆరు నెలలు అయ్యిందండి. తీయాలి, ఉంటుంది ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. కానీ కుండలో వేసింది మాత్రం మూడు వారాలకే అయిపోయిందండి. అందుకే నేను మనీ కుండలో వేసేస్తున్నా.
అలానే ఈ కుండ అయితే మీరు కొత్తగా చేసేవారండి, కుండకి కన్నం పెట్టుకోండి. నాకు ఇది అవిరేడి కుండని నేను కన్నాలు అయితే పెట్టలేదు. కాకపోతే మనం లిమిట్గా నీళ్ళైతే వేసుకోవాలండి. లిమిట్గా మనం అప్పుడప్పుడు వేసుకోవాలి, చిలకరింతే సరిపోతుంది. ఎక్కువైతే మాత్రం కంపోస్ట్ అవ్వదండి. అసలు నీళ్ళు లేకపోయినా అవ్వదు, అసలు నీళ్ళు లేకపోయినా అవుతుందండి. ఇది తడిగా ఉంది కదా తొక్క, దీనికి అసలు వారం రోజుల దాకా నీళ్ళు వేసే పని లేదు, కంపోస్ట్ అవుతూ ఉంటుంది. మనం ఇప్పుడే మొదలు పెట్టాం కాబట్టి కొన్ని నీళ్ళు అలా చిలకరిందాం అంతే అండి, అంతే. ఇందులో టమాటాలు కానీ కూరగాయల తుక్కులు కూడా లేవు కదండి. అదే కానీ ఉంటే కొంచెం మట్టి వేసుకోవాలండి, లేదంటే పురుగులు వస్తాయి. ఇక్కడ ఎలాంటి ఏమీ కాదు కాబట్టి పురుగులు అయితే రావు. ఇలా నింపుగా వేసేసుకుందాం. ఇప్పుడు మనకి ఏవి దొరికితే అవి చేసుకోవాలండి, అంతేకాని దొరకని దానికి పరుగులు పెట్టొద్దు. మీకు ఎవరికైనా ఇలాంటి తేగలిగిన వాళ్ళు ఇలా చేసుకోండి. మాకు ఇలాంటి తెచ్చేవాళ్ళు లేరు, మేము బయటికి వెళ్ళమమ్మా అనుకున్నవారు మీ అందరి కోసం మన దగ్గర స్టోర్లో ఉన్నాయి, తీసుకోండి. కానీ మన స్టోర్లోని కొనుక్కోగలిగిన వాళ్ళకేనండి, ఇబ్బందిగా మీరు ఎవరో కొనుక్కోవద్దు. మన ఛానల్లో వీడియోలు చూస్తే మా స్టోర్లో కొనే పని లేదు మీకు. అన్నీ మన స్టోర్లో అన్నీ కూడా మన తోటలోనే బోలెడు తయారు చేసుకోవచ్చు. అయితే కొత్తగా మొదలుపెట్టేవాళ్ళు మేము సులువుగా ఉంటుంది అనుకున్న వారికి కొంచెం ఇలా కంపోస్టులు చేసుకుంటే అండి కొంచెం మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలానే ఇలా నేను ఈ చక్కగానండి మన తోటలోని ఒక మూలనైతే ఇలా పెట్టేసుకుంటున్నానండి, చూడటానికి బాగుంటుంది చక్కగా. ఇందులోంచి వాటర్ ఇందులోకి వచ్చి ఉందండి. ఇలా నీళ్ళైతే వేద్దాము. ఓడబ్ల్యూడిసి కానీ పుల్లటి మజ్జిగ కానీ లేదా బియ్యపు కడుగు కానీ వేసుకుంటే సరిపోతుంది. మన కంపోస్టు చింతపండు అండి అది. ఇందులోనే మనం ఇవన్నీ వేసేద్దాం. ఇలా వేస్తాం కదండి, స్లోగా కంపోస్ట్ అవుతుంది కదండి. ఈ పైన మనం మట్టి వేస్తుంటాం కదా, ఇది చక్కటి కంపోస్ట్గా మారిపోతుంది. ముందు మొక్క వస్తుందండి. ఆ మొక్క వచ్చాక ఆ మొక్క పెరగటానికి అవకాశం లేక అప్పుడు అది కంపోస్ట్గా మారిపోతుంది. ఇదండి జరిగేది. ఈ పైన అయితే కాస్త మట్టి వేసుకుంటే మనకి ఇంకా అవుతుంది, లేదంటే మనం తుక్కు ఉంటుంది కదండి, ఏదో ఒక తుక్కు వేసుకోవచ్చు. డ్రమ్ అన్నదే మనకి స్లోగానే కంపోస్ట్ అవుతుందండి. మనకి కంపోస్ట్ అవ్వాలంటే ఈ డ్రమ్ము కంటే సులువైన పద్ధతిని మీకు చూపిస్తాను. చూసారా, మనం చెరుకు పిప్పుని తయారు చేసాం కదండి, ఇది ఒక పద్ధతి అండి. సంచి చూసారా, మనం చెరుకు పిప్పుని తయారు చేసాం కదండి, ఇది ఒక పద్ధతి అండి. సంచి చూసారా, మనం చెరుకు పిప్పుని తయారు చేసాం కదండి, ఇది ఒక పద్ధతి అండి. సంచి. మరొక పద్ధతి ఇదిగోండి, చూసారా, మొన్ననే చేశాను. ఇవాళకే ఒక పది రోజులు అయ్యి ఉంటుందండి. ఏమేసానో కూడా గుర్తులేదు నాకు ఇందులోని. ఎలా అయిపోయిందో చూడండి, ఎంత బాగా అవుతుందో. ఇలా ఓపెన్గానే ఉంచేసానండి. కానీ వర్షం వస్తే కాక నేను దీంట్లో మూత అయితే పెడుతున్నానండి దీని మీద. ఎంత బాగా అయ్యిందో చూడండి, మీకు అర్థమయ్యే ఉంటుంది. చెయ్యి పెడుతున్నాను అంటే ఇక్కడ ఏమీ లేవు కాబట్టే మీకు నేను చెయ్యి పెట్టి తిప్పుతున్నానండి. నిజంగా పురుగులుంటే మనం చెయ్యి పెట్టగలమా చెప్పండి. ఇలా ఉందండి. ఆల్రెడీ చాలా వరకు కంపోస్ట్ అయితే అయిపోయిందండి. కానీ దీనికి వర్షం అయితే రానివ్వకూడదండి. వర్షం వస్తే కాక మనం మూత అయితే వేసుకోవాలి. నేను సంచి వేస్తున్నాను. ఎంత బాగా అయిపోయిందో చూడండి కంపోస్టు. ఇప్పుడు మన మొక్కలకి చాలా హ్యాపీ అండి. నాకు ఎన్ని ఎరువులు కాదు కానండి, ఇది వేస్తే దీని రిజల్ట్ అండి అమోఘం అండి, అంత బాగా వస్తుంది. ఇదిగోనండి దాంతో వేసిన ఇంకొక కుండి అన్నాను కదండి, తోటకూర మొక్కలు. మీకు ఈ మొక్కను చూసి అది ఎన్నాళ్ళయిందో కంపోస్ట్ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇదిగోనండి ఈ సైజు పెరిగిన తోటకూర మొక్కలు, అక్కడ కంపోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకాస్త ఈ తోటకూర పెరిగేటప్పటికి అది పూర్తిగా అయిపోతుంది. ఇలా ఆలోచిస్తే మనకి మొక్కలు పెంచడం చాలా సులువండి. ఇక్కడ ఫ్రిడ్జ్లో కంపోస్ట్ అయితే ఇలా ఉంది. ఈ కంపోస్ట్ రెడీ అవుతుందండి, చాలా బాగుంది. ఒక పది రోజులకి అయిపోతుంది. ఈ ఫ్రిడ్జ్లో కంపోస్ట్ కూడా నాకు తొందరగానే అవుతుందండి. అరటి చెట్టు ఉంది కదండి, అరటి చెట్టుకి అయితే వేసేద్దామండి. ఇంక ఇది దాచే పని లేదు మనకి, ఎందుకండి దాయటం, ఆల్రెడీ వేసేయచ్చు. దీన్ని తీసుకెళ్ళి నేను అరటి చెట్టుకి అయితే వేసేస్తానండి. అయితే అరటి చెట్టుకి మాత్రం అండి ఇలా రెండు అయితే వేసేద్దామండి, సరిపోతుంది. రెండు చెట్లు ఉన్నాయి కాబట్టి రెండు వాటికి ఇదంతా వేసేస్తా, మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఒక ములగ చెట్టు కూడా చాలా నీరసంగా ఉంది, దానికి కూడా వేసేద్దాం. ఎలాగైతే మొత్తం అయితే వేసేసానండి. అయితే ఆవు ఎరువు సప్లై చేస్తాను అన్నానని అందరికీ అనుకోకండి, ఎందుకంటే పల్లెటూరులో ఉన్నవారికి టౌన్లో ఉన్నవారికి ఎరువు దొరుకుతుందండి, అక్కడ తీసుకోండి. మనం ఇక్కడి నుంచి బస్కి, అక్కడి నుంచి మన ఇంటికి బోల్డ్ ఛార్జీలు అవుతున్నాయండి. మనకి ఇంకా ఈ ఆవు ఎరువు మాకు ఎక్కడా దొరకదమ్మా, మాకు ఎంతైనా పర్వాలేదు కొనుక్కోగలదు అనుకున్న వారికి మాత్రమే నేను పంపించగలనండి. ఎందుకంటే ఇది నేను ఈ రవేనా ఛార్జీ అయితే ఎక్కువైపోతుందండి మనకి, అది మూట తక్కువ రేటే కానీ ఛార్జీస్ ఎక్కువైపోతుంది. అందుకని మీరు ఎవరికైనా అత్యంత అవసరం ఉంది అనుకున్న వారు మాత్రమే ఆవు ఎరువు గురించి నన్ను అడగండి. నేను ఇంకా అది ఏర్పాటు చేయలేదు, చేస్తాను అంతే. అమ్మో చూసారా? అబ్బా, ఇది ఒక పక్కకైతే చదురుదామండి. ఇది ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నాకైతే చాలా బాగుందండి. నేను ఫస్ట్ ఫస్ట్ ఇలా కుండలోనే చేశాను. ఇప్పుడంటే మనకు పెద్ద పెద్ద డ్రమ్ములు ఉన్నాయి, కానీ ఆ డ్రమ్ము వేసి ఎన్నాళ్ళు అయిందండి, అది ఒక పట్టాన మనకి కంపోస్ట్ అవ్వదు. ఇది అప్పుడే అయిపోయింది, వాడేసాము. మరి రెండోది సిద్ధంగా ఉంది. ఇలా మనం చిన్న చిన్న వాటిల్లో చేయటం వలనండి తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి అక్క చెల్లెళ్ళు ఇప్పుడు పచ్చళ్ళు పెట్టుకుంటాం, వాటి వేస్ట్ని మనం ఇలా ఉపయోగించుకుందాం. మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకుని మన మొక్కలకి అందిద్దాం. మనం కంపోస్ట్ అందిస్తే అవి పువ్వులు కాయలు మనకి ఇలా ఇస్తూ ఉంటాయి కదా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.